సాధారణంగా దీపం వెలగాలంటే నూనె కావాలి. ఈ యాగంటి పుణ్యక్షేత్రం నందు స్వామివారి ఆకాశ దీపాన్ని కొబ్బరికాయ నీళ్లతో వెలిగిస్తున్నారు. ఈ ఆకాశ దీపం ఎక్కడ ఉందంటే నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పాత్పాడు గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న యాగంటి పుణ్యక్షేత్రం నందు ఉంది. ఇదిగో పూజారి గారు ఆకాశ దీపాన్ని వెలిగించడానికి వెళ్తున్నారు, రండి చూపిస్తాం. మనం ఇప్పుడు ఆకాశ దీపాన్ని చేరుకోవాలంటే అదిగో అక్కడ కనపడుతున్న ఆ కొండ మీదకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి దాదాపు 1000 అడుగుల ఎత్తులో ఉన్న ఆకాశ దీపాన్ని చేరుకోవాలంటే మనకు మెట్ల మార్గం కానీ రహదారి కానీ ఉండదు. చూస్తున్నారుగా, మనం ఈ చిన్న దావమ్మడే వెళ్ళాలి. వెళ్ళే మార్గంలో మనకు రాళ్ళు ముళ్ళు కుచ్చుకునే అవకాశం ఉంది, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. గత 30 సంవత్సరాలుగా పూజారి గారు క్రమం తప్పకుండా ప్రతిరోజు ఆకాశ దీపాన్ని వెలిగించడం జరుగుతుంది ఈ మార్గంలోనే వెళ్ళి. అంతకుముందు వారి పూర్వీకులు వెలిగించేవారని పూజారి గారే చెప్పడం జరిగింది. నేను రీసెంట్గా Auto Jani Local అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఛానల్లో నా ఫస్ట్ వీడియో ఈ యాగంటి పుణ్యక్షేత్రం గురించే పెట్టడం జరిగింది. అలాగే స్వామివారి ఆకాశ దీపం గురించి షార్ట్ వీడియో చేయడం జరిగింది. ఆ షార్ట్ వీడియోను 5 రోజులకే దాదాపు 11 లక్షల మంది వీక్షించడం జరిగింది. ఆ షార్ట్ వీడియోలో నేను ఆకాశ దీపం గురించి కొద్దిగా చూపించడమే జరిగింది. అందుకే ఈ ఫుల్ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు అమ్మవారి త్రిశూల ఆకారంలో ఉన్న కొండ కనపడుతుంది. కింది నుంచి చూస్తే ఒక కొండే ఉంటుంది, ఇక్కడికి వచ్చి చూస్తే 3 కొండలు ఉన్నాయి, చూసేయండి. ఇప్పుడు మనం స్వామివారి ఆకాశ దీపానికి సగానికి చేరుకున్నాం. ఇక్కడ నుంచి ఆ కొండ మీదకి పాక్కుంటూ మరీ ఎక్కాలి. చూస్తున్నారు కదా ఈ ప్రదేశం ఎంత ప్రమాదకరంగా ఉందో. ఇక్కడ నుంచి పడితే ఎక్కడికి వెళ్ళి పడతామో మనకే తెలియదు. కానీ ఇవన్నీ లెక్క చేయకుండా ఈ పూజారి గారు ఆ శివయ్య మీద ఉన్న భక్తితో ప్రతిరోజు ఆకాశ దీపాన్ని వెలిగించడం జరుగుతుంది. ఇప్పుడు ఆ పార్వతీ పరమేశ్వరుని మనసులో తలుచుకొని పూజారి గారు పైకెక్కడం జరుగుతుంది.
చూస్తున్నారు కదా ఈ ప్రదేశం ఎంత ప్రమాదకరంగా ఉందో. ఎన్నడూ ఏ ప్రమాదం జరగలేదు, ఎందుకంటే ఆ పూజారి గారితో ఆ శివయ్య ఎల్లప్పుడూ తోడుంటాడు కాబట్టి. ఇక్కడ నుంచి చూస్తే యాగంటి పుణ్యక్షేత్రం ఎంత అద్భుతంగా ఉందో మీరే చూడండి. ఇప్పుడు స్వామివారి ఆకాశ దీపాన్ని వెలిగించడం జరుగుతుంది. అలాగే కొబ్బరికాయ నీళ్లతో దీపం వెలుగుతుంది. ఈ కార్తీక మాసం నందు ఆకాశ దీపాన్ని చూసిన వారి జన్మ ధన్యమైనట్లే. ప్రతి ఒక్కరూ దర్శించుకోండి. అలాగే ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ కార్తీక మాసం నందు ఆకాశ దీప దర్శనాన్ని ప్రతి ఒక్కరికి కల్పించండి.
యాగంటి క్షేత్రంలో కార్తీక మాసంలో ఆకాశం స్వయంగా చూస్తున్నారు. అగస్త్యుల వారు ఇక్కడ కూర్చొని తపస్సు చేసుకుంటుంటే కాకాసురుడు రాక్షసుడు వచ్చి కావు కావని గందరగోళం చేస్తుంటే అగస్త్యుల వారి యొక్క తపస్సు భంగం కలిగింది. అందువల్ల క్షేత్రంలో కాకి గారి నవగ్రహ స్థాపన ఉండదు. ఈ ఆలయంలో దీపం వెలిగిస్తే శనిదోష ప్రభావం తొలగిపోయి అనుకున్న సంకల్పాలు ఫలిస్తున్నాయని దైవ సంకల్పంలో ఆకాశంలో ఇక్కడే దీపం దగ్గర నిలబడి ఈ యొక్క క్షేత్రంలో దీపం వెలగడం జరుగుతుంది. ఇది చాలా విశేషమైన సందర్భము. చూడండి, ఎంత గాలి వర్షం వచ్చినా దీపం వెలగడం లేదు. ప్రతి ఒక్కరూ ఈ క్షేత్రం వచ్చి మన సంకల్పం చెప్పుకుని దీపం వెలిగిస్తే సమస్త బాధలు తొలగిపోతాయని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. యాగంటి ఉమామహేశ్వరునితో ఈ ఆకాశంలో మెట్లు లేకుండా కొండపైన నిలబడి ఈ క్షేత్రం దీపం దగ్గర ఉండి మీకు చెప్తున్నాను. చూడండి, ఒకసారి మా క్షేత్రంలో దీపం వెలిగించండి. స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరుతున్నాను. టి చంద్రశేఖర్ శర్మ, ఆకాశ అర్చకుడు, యాగంటి.
స్వామివారి ఆకాశ దీపాన్ని వెలిగించిన తర్వాత చాలా నెమ్మదిగా దిగాలి. ఎందుకంటే ప్రతిరోజు దీపారాధన చేయడం వలన ఆ నూనె మొత్తం ఇలా కారి జారే అవకాశం ఉంది కాబట్టి నిదానంగా దిగాలి.
ఆ శివయ్య ప్రతిరూపమే ఆంజనేయ స్వామి నైవేద్యాన్ని స్వీకరిస్తుంది చూడండి. ఈ పూజారి గారు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం పదండి.
ఆలయ అర్చకుడు సంభావన అర్చక చంద్రశేఖర్ శర్మ నేను ఒక 30 సంవత్సరాల నుంచి ఆకాశ దీపం వెలియడం జరుగుతుంది. ఇక్కడ మామూలుగా వచ్చేసి ఒక పూర్వీకుల శివరాత్రి కార్తీక మాసంలో దీపం వెలిగించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే 300 రోజులు దీపం పెట్టడం జరుగుతుంది. ఇక్కడ దీపం పెట్టిన సందర్భం ఏంటంటే ఇక్కడ అనుకున్న సంకల్పాలు నెరవేరుతున్నాయి, అనుకున్న బాధలు తీరుతున్నాయి. ఇక్కడ మామూలుగా వచ్చేసి ఎంత గాలి వర్షం వచ్చినా ఆరిపోవడం లేదు. ఏళ్ళనాడు దోషం కానీ, కళ్యాణం కానీ, ఉద్యోగం కానీ, ఏ సంకల్పం అనుకున్నా దేవుడు వరం ఇస్తున్నాడు. అందుకు ఇక్కడ దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుందని ఆ యాగంటి ఉమామహేశ్వర సంకల్పంతో నేను కొండెక్కడం, దీపం పెట్టడం జరుగుతుంది.
చూశారు కదా ఫ్రెండ్స్ స్వామివారి ఆకాశ దీప దర్శనాన్ని. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు షేర్ చేయండి. మన Auto Jani Local అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.